తాడేపల్లి మండలం పరిధి వడ్డేశ్వరంలో గల ఇస్కాన్ టెంపుల్లో జరుగుతున్న నరసింహ యజ్ఞంలో పాల్గొన్నారు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి. ఈ యజ్ఞంలో నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. నా చిన్ననాటి నుంచి ఆధ్యాత్మిక కార్యక్రమాల మీద నాకు మక్కువ ఎక్కువ అని తెలియజేశారు ఎమ్మెల్యే గల్లా మాధవి. ఇది పద్ధతి కాదు అని ప్రచారం చేయకూడదని నేను ఎప్పుడూ అనలేదు. ప్రజలకు ఇబ్బంది అయితే ప్రతి అంశంపై క్వశ్చన్ చేస్తా. నన్ను ఇస్కాన్ వారు, మీడియా వారు కొద్దిగా ఇబ్బంది పెట్టారు. నా చిన్నతనం నుండి హిందూ ధర్మాన్ని కాపాడుతున్నా. నాకు చిన్నతనం నుండి కులం మతం అనే తేడా లేదు అన్నారు.
పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాళ్ళు కూర్చొని నిలబడే
ఈశ్వరః పరమః కృష్ణః సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం చింతామణి ప్రకర సద్మసు కల్పవృక్ష లక్షావృతేషు సురభిరభిపాలయంతం లక్ష్మీ సహస్రశత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది.
హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
స్వామి స్వామి స్వామి.
హరే రామ హరే రామ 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 హరే హరే. నేను పూర్ణ ఇప్పుడు ఆఖరి ఘట్టం అండి యజ్ఞంలో, నరసింహ యజ్ఞంలో. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే శిష్యతే. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్గోవిందాయ నమో నమః. నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
అంతే.
సార్ ఒక్క సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
హరే రామ్ హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.
సార్ ఇక్కడ చూడండి సార్. ఇట్రా పూల సేవ చేస్తున్నాను మేడం ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్. ఓకే సార్, మీరు కూడా కొద్దిగా క్లోజ్. చదవండి క్లోజ్. బ్రదర్ ఇటు చూడండి మేడం. మేడం ఇటు చూడండి మేడం.
హరే కృష్ణ. సో రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ మన భక్తులు మన ఆచార్యులు చెప్పినట్టు భగవద్గీత ప్రతి ఇంట్లో ఉండాలనేది నినాదం ఉంది. సో దానికోసంగా మన ఢిల్లీ నుంచి కొంతమంది భక్తులు ఆ ప్రచారాన్ని పొందుతున్నారు. వాళ్ళు చాలా ఉత్సాహంగా చేస్తున్నారు.
సో ఆ ఉత్సాహంగా చేస్తున్న సమయంలో కొంత మిస్అండర్స్టాండింగ్ ఏర్పడింది. కార్లు కార్లు ఆపటము, వాటిని వాటిని చేయటము, అంటే వాళ్ళ ఉత్సాహం చాలా మనం ఆపలేం కాబట్టి అట్లా జరిగింది. సో దానికి మేడం గారు చెప్పినట్టు మనము ఒక సిస్టమేటిక్గా భగవద్గీతని మనం చాలా వాల్యుబుల్ గ్రంథం కాబట్టి సిస్టమేటిక్గా చేస్తే బాగుంటుంది అన్నట్టు అన్నారు. దాన్ని అక్కడ వచ్చిన వాళ్ళు బేసికల్గా నార్త్ ఇండియన్స్ కాబట్టి ఏమవుతుంది సార్ మా అర్థం చేసుకోలేక వారు కూడా రిప్లై చేయడం జరిగింది. దానికి దానికి యాక్చువల్గా అది ఒక ఉన్నట్టుండి యాక్సిడెంటల్గా జరిగిన విషయం కాబట్టి దానికి మన మనకి సపోర్ట్ చేస్తున్న మేడం గారు ఫ్రమ్ the beginning చేస్తున్న దానికి అసలు సంబంధం లేదు. ఎప్పుడు భగవద్గీతకి మాకు తెలుసు అనమాట, ప్రతి గీతా జయంతికి వాళ్ళు గీతా మకరందం అని భగవద్గీత అని బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. సో మాకు కూడా ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి సనాతన ధర్మానికి భగవద్గీతని ప్రచారం చేయకుండా ఉండడానికి అట్లాంటి ఉద్దేశం మేడం లేదని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాము. టెంపుల్ తరఫున.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నరసింహస్వామి యజ్ఞం జరుగుతూ గురుదేవులు ఆహ్వానించడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. యజ్ఞంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. పూర్ణాహుతి సందర్భంగా ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదం నాకు లభించినందుకు చాలా ఆనందంగా ఉంది. నరసింహస్వామి యజ్ఞం ప్రతి శనివారం కూడా మనం చేపట్టిన ఈ యొక్క టెంపుల్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అది నిర్విరామంగా జరగాలి, ఏ ఆటంకం లేకుండా జరగాలి అనే ఒక సత్సంకల్పంతో యజ్ఞాన్ని ప్రతి శనివారం జరుపుకోవడం జరుగు జరుపుకోవడం మనందరికీ తెలిసింది. అయితే అందులో భాగంగా ఈరోజు నాకు ఒక ఆహ్వానం, పూర్ణాహుతి సందర్భంగా ఆహ్వానించడం, అదేవిధంగా శ్రీకృష్ణ భగవద్గీత డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం, భక్తులందరికీ ఆ కృష్ణుడి కృపని అందించడం చేయడం అందించడం జరిగింది. అనంతశేష టెంపుల్ ఏదైతే పూనుకున్నారో మన ఇస్కాన్ వారు, ఆ రోజు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారితో మేమందరం కూడా పాల్గొని ఆ యొక్క ప్రతిష్టకి అందరం విచ్చేయడం జరిగింది. ఈ యొక్క టెంపుల్ ఎక్కడా కూడా ఆగకుండా ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ ఆ భగవంతుడు దానికి శక్తిని ఇవ్వాలి అని చెప్పి మనందరికీ నేను కోరుకుంటున్నాను. అయితే ఈ సందర్భంలో అన్ అనుకోని కొన్ని ఒక మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, లేదంటే మరి ఇంకేదైనా ఉద్దేశపూర్వకంగా జరిగిన ఉద్దేశపూర్వకంగా దీన్ని చిత్రీకరించిన విధి విధానం కావచ్చు. ఈరోజు యావత్ గుంటూరు జిల్లా మొత్తం కూడా ఏదో ఒక ప్రచారం జరగడం, దానికోసమనే ఈరోజు గురువు గారు ఒక క్లారిఫికేషన్గా కావచ్చు, లేదంటే ఒక ఆశీర్వాదంగా కావచ్చు, నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఆయన ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలిచారు. సో ఖచ్చితంగా అది ఆయన మాటల్లో మీరు విని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.